మా బుజ్జి మినీ గార్డెన్లో ఇవిగో సువర్ణ గన్నేరు ఎరుపు పూలు. అక్కడ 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 ఒక ఇది ఉంది. నేను అది బయటికి అందంగా కనిపించేటట్టు దాంట్లో తోసేసా బయటికి. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి బ్రహ్మకమలం ఆకు నుంచే చెట్టు వస్తుందని ఒక ఆకు ఇచ్చింది. నాకు అప్పుడు వెంటనే దీంట్లో పెట్టడం కుదరక ఇలా ఒక గ్లాసులో నీళ్లు పోసి ఈ ఆకుని పెట్టి ఆ తర్వాత పెడదాంలే అని చెప్పారని ఇంకా మర్చిపోయా. ఒక 15 రోజులు అయింది, 20 రోజులు అయిందేమో. ఎంత ఇవాళ చూస్తే ఎంత చక్కటి వచ్చేసాయో. దీన్ని పెడితే ఫటాఫట్ వస్తుందేమో మొక్క. మా ఇంట్లో బ్రహ్మకమలం చెట్టులో రెండు ఆకులు, రెండు పూలు వస్తున్నాయి. సో లాస్ట్ నవంబర్లో ఒక ఆకు పెడితే ఆకు నుంచి ఇంకో ఆకు వచ్చింది. ఆ రెండో ఆకు నుంచే పూలు వచ్చాయి, రెండు పూలు. ఇంకొక వారం పడుతుంది అనుకుంటా విచ్చుకునేందుకు. ఈగర్లీ వెయిటింగ్ అన్నమాట, ఎప్పుడు విచ్చుకుంటాయా అని. ఇవాళ ఖచ్చితంగా విచ్చుకుపోతుంది. బా ఎంత బల్జిగా భలే భలే గుబ్బుగా అయినాయి. మా వినాయకుడికి గరిక దానికదే పెరిగి అట్లా ఉందన్నమాట. అంబవందనం జగదాంబవందనం తల్లి కంబు కంఠురాణి కళ్యాణి వందనం. నా బ్రహ్మకమలం పువ్వు విచ్చుకుంటున్నాయి. అయ్యో బుజ్జి బుజ్జిగా విచ్చుకుంటున్నాయి. ఎంత విచిత్రంగా ఉందో షేపు. ఆహా, రెండు కళ్ళలాగా ఎగ్జాక్ట్గా అలా ఎలా వచ్చిందో షేప్ నాకు తెలియట్లే. ఎంత అత్యద్భుతంగా ఉందో అసలు, రెండు కళ్ళులాగా ఉన్నాయి. బా బా బ్యూటిఫుల్గా ఉంది షేప్ మాత్రం అదిరిపోయింది నాకు. యాక్చువల్గా కోయబుద్ధి కూడా అవ్వట్లే.
బా నాయన విఘ్నేశ్వర, అంబవందనం జగదాంబవందనం, తల్లి కంబు కంఠురాణి కళ్యాణి వందనం, భర్గురాణి వనుచుని. బాగా విచ్చుకుపోయింది. ఎంత బాగుందో లోపల చూసారా, బ్యూటిఫుల్. నాయన నీ సృష్టి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
చూశారు కదా, 2 రోజుల ముందు ఒక వారానికి విచ్చుకుంటుందేమో అనుకున్నాం. కానీ ఈరోజు శుక్రవారం పూట అలా విచ్చుకోవటం చక్కగా దశల వారీగా అలా స్ప్రెడ్ అయిపోయి విచ్చుకుంటే చాలా బాగుంది. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేస్తారు కదా, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరో మంచి వీడియోతో కలుద్దామా? ఉందాం.